వాతం చేసి పెత్తాను ఉంటాయి, వాతం చేసి పెత్తాను ఉంటాయి.
నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా, ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా.
బరిగొడ్లు లియాగా, బరిగొడ్లు లియాగా.
ఏంద్రా అసలు నువ్వు, ఏంద్రా అసలు నువ్వు?
జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను, జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను. నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
బెల్లం కొబ్బ బెల్లం కొబ్బ
రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు? ఏదో రెండేసే పోరా, ఏదో రెండేసే పోరా. పిల్లకాయల మేము చంపుతున్నావా? పిల్లకాయల మేము చంపుతున్నావా?
నీకే పడిద్ది. ఏ రెండు, నీకే పడిద్ది.
ఏంద్రా పడేది?
ఏ రెండు, రెండు టాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
ఏంద్రా పడేది? అరే అరే ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను, ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను.
రెండు టాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
మా బరిగుడ్లా, మా బరిగుడ్లా
ఆ పిత్తలేదు మీకే, ఆ పిత్తలేదు మీకే. పాలు పిండేటప్పుడు వాసన వస్తారు, అది పిత్తితే వచ్చిందిగా, అది పిత్తకుండా.
పిచ్చితో వచ్చింది వచ్చింది. అరే పెత్తకుండా చస్తారా బర్రి, గాలి బాపోతే ఎవడైనా మనిషి అయినా అంటారా?
అరే
అరే దున్నపోతా అసలు నువ్వేంద్రా ఏం మాట్లాడుతున్నావురా?
అది పిత్తిన అది పిత్తినప్పుడు వాసన వాసన వచ్చి నువ్వు చచ్చిపోతే ఆ పిత్తినప్పుడు వాసన రాదా?
అరే ఏ ఏ వచ్చింది వచ్చింది రాకుండా
అది ఊపిరితిత్తులోకి వెళ్ళి లంగ్స్ పాడవుతాయి.
లంచులు పాడవుతాయి. ఎట్టరా ఎట్ట పాడవుతాయి?
ఏ చెవి అర్థం కాదా
చచ్చిపోయిద్దిరా,
అయ్యి అవి పెట్టుకుంటే
ఈయనకి?
చచ్చిపోయిద్దిరా, చచ్చిపోయిద్దిరా.
కొబ్బరి చేస్తున్నాం, బెల్లం వేస్తున్నాం మేము,
ఇగో
అసలు ఏంద్రా అసలు నీ ఉద్దేశం ఏంద్రా?
బెల్లం కొబ్బరి వేస్తాం మేము, బెల్లం కొబ్బరి వేస్తాం
ఏంద్రా? రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
బెల్లం కొబ్బ బెల్లం కొబ్బ
రేయ్ ఇవన్నీ కాదు అసలు ఎందుకు వస్తున్నావు?
నీ కాడకా ఇప్పుడు నువ్వు బరుగొడ్లు, అరే నువ్వు బరుగొడ్లు
మమ్మల్ని ఏదో చేస్తానికి వస్తున్నావు. అరే ఏందో చేస్తానికి వస్తున్నావు రా? ఏంద్రా ఏంద్రా
అంతే మరి.
బరుగొడ్లు మేపుతున్నాడుగా
ఏంద్రా నువ్వు? రేయ్
మేపుతున్నాము.
మంచిగా. ఆగు,
రేయ్ నేను చెప్తాను నీకు, ఇది మర్యాద చెబుతున్నా రా.
సింగపూర్ నుంచి వచ్చిందయా నాకు
అరే
మా
తెలిసిన ఆయన చెప్పి
ఏ ఊరా
మాకేం
తీసుకొచ్చాను.
సింగపూరే? సింగపూర్ నుంచి నిన్ను తెమ్మని
మాకేం
ఇప్పుడు ఇది ఎట్టా మరి?
మేము చెప్పామా? మేము తెమ్మన్నావా?
ఎట్లా మీరు తీసుకో
మేము తెమ్మన్నావా?
ఈ రెండే చూడు కావాలంటే రా బాబాయ్.
ఏది రెండే? అరే పోరా, ఎవరు నువ్వు సింగపూర్ నుంచి వచ్చావు, నేను ఆ పూర్ నుంచి వచ్చావని చెప్తావు, మా చేస్తావు ఏంద్రా?
నీకు వాత నీ నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
నీకు ఈయన కూడా వాతం ఉంది అనుకుంటా, ఒకటి వేసుకో.
అరే
మనుషులు కూడా పని చేసిద్ది.
అరే ఏం మాట్లాడుతున్నారు?
మాకు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, మాకెందుకట
ఏం మాట్లాడుతున్నారు? మాకెందుకురా అసలు?
నీకు పిత్తులు రావా?
అసలు మా మా కాడకు అరే మా కాడకు రమ్మన్నావా నిన్ను?
రావా?
నేను రమ్మన్నావా?
ఇగో మాట ఆగు.
ఎలా ఏలా ఏ ఎలా
బెల్లం గిల్లం అయితే మీకు సెట్ అవుతాయి, డబ్బులు సరిపోతాయి సాలోగా.
ఎవరు నువ్వు? ఏ ఏంద్రా
సరిపోతుంది మాకు,
ఎస్టిమేషన్లో
సరిపోతుందిరా సరి.
సరిపోతుంది మాకు.
ఒక బెల్ల అయ్యి బర్రి జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను, జీవితంలో బర్రి పిత్తి తప్పుడు అడుగు నన్ను.
అరే ఏంద్రా అసలు నువ్వు, ఏంద్రా అసలు నువ్వు? చచ్చింద్రా గాలి బాపత.
అరే సత్య నా మీద చెప్పు, నా నా మీద కేసు అయ్యి, నే నా మీద.
అరే ముండా కొడక ఏంద్రా? అరే నీకు నువ్వు ఉంటావంటరా?
నువ్వు ఉంటావు ఏడుంటావు మాకేం తెలుసు,
నీదేమో నీ ఊరా?
నేను ఉంటాం కాదు బాబాయ్.
నీదేమో నీదేమో నీ ఊరా?
నువ్వు ఏడుంటావు మాకేం
యావయ్య బాబు చెప్తే అర్థం కాదు.
ఏ నీదేమో నీ ఊరా?
ఆ బర్రిగొడ్లు మీ బరిగొడ్లు ఆండే చెప్పు.
నీ లేదు నీదేమో నీ ఊరా? నువ్వు తెలిసినోడా లేకపోతే మా ఇళ్ళ పక్కోడువా? ఏంద్రా నువ్వు?
కాదు, జనాలు చచ్చిపోతారు అవి పిత్తి పిత్తి వాసన వస్తున్నాయిగా.
అరే జనం ఎందుకు తెస్తారా?
ఏం చచ్చిపోతారా, ఏం చచ్చిపోతారంట?
రే జనం ఎందుకు తెస్తారా?
ఈయన పెట్టే ఫుడ్కి వాసన వచ్చి జనాలు రోడ్ల మీద
జనం ఎందుకు వస్తారా? ఎవరు నువ్వు?
అయ్యే
తిరగలేకపోతున్నారు.
ఎవరు నువ్వు?
కావాలే
ట్యాబ్ అరే ట్యాబ్ ఒక వేసి వేసుకుని వస్తావు మా దగ్గర.
ఆ రకంగా వాతం చేస్తే బర్రెలకి. ఇగో నేను ట్యాప్ కేసింది కాదు కానీ మీ బరిగొడ్లు ఇయ్యగా, ఇగో మీ బరిగొడ్లు ఇయ్యగా, బరిగొడ్లు ఇయ్యగా.
రే పో వెళ్ళు. ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా, ఏ మా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు బా.
కాదు, ఓ ట్యాబ్లెట్ ఏ బాబాయ్.
వెళ్ళు. ఎవరు ఏంద్రా మా బరిగొడ్డు ట్యాబ్లెట్ వేసేది?
ఇగో చెప్పు, ఇగో ఎట్రా నీ బరిగొడ్లు ఇయ్యగా, రెండు ట్యాబ్లెట్ డెమో చేసి చూపి.
అయ్యా అయ్యా అరే రావద్దంటే వస్తావిద్రా?
రెండు పిల్లలయ్యే ఇప్పుడు సింగపూర్ నుంచి తెప్పించాను నేను, డబ్బులు కట్టా.
వెళ్ళిపో. అరే వెళ్ళిపో నువ్వు. ఏంద్రా బెల్లేసేది ఏందా నువ్వు? అరే నువ్వు సింగపూర్ని,
నువ్వు డబ్బులు ఇవ్వదు సరే, నువ్వు డబ్బులు ఇవ్వద్దు.
అరే అసలు ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తాను కొత్త ఏంద్రా నువ్వు?
ఏ ఆ కంపెనీ వాళ్ళ అవసరం అయితే నీకు అరే మంచి బర్రెలు కూడా ఇస్తానరా డెమో.
అసలు ఏ ఊర్రా నీది? ఎవరా ఎవరా కంపెనీ కంపెనీ అంటావు వస్తావు? అరే వా యాడ మా గుడి కడుకొస్తా రావద్దు అంటే ఏంద్రా గుడి కడుకొస్తావు? వెళ్ళిపో వెళ్ళిపో.
బర్రెలకి వేయవా నువ్వు?
ఏను ఏను వద్దు పో వద్దు పో.
వేయవా? ఎంత తెలిసింది?
ఎంత మాకేందంట, ఎంత మాకేందంట, ఎంత మాకేంది?
పదిహేను వేల రూపాయలు పెట్టి తెప్పించా నేను.
మేము సంబంధం ఉంది, మేము సంబంధమా?
మాట్లాడు. ఏ మా కోపం ఎక్కి వెళ్ళిపో.
బరుగుడ్లు కాదు వాత సాగు మాట.
అయింది.
వాత ఉన్న బరుగుడ్లు పాలు పిండి నువ్వు జనాలకి ఎందుకు ఇస్తున్నా?
అరే నా ఇష్టం రా, మా ఇష్టం రా, మా ఇష్టం రా, నువ్వు రా అడతానికి.
కలరా వ్యాధి వచ్చింది జనాలకి. జనాలు జబ్బులు వస్తాయి
అరే అడతానికి నువ్వు రా, ఎవరు నువ్వు పోరా నువ్వు.
కాదు. వాతావరణం ఎట పెడుతున్నాను పాలైనా ఎట
వాతావరణం రావద్దు,
ఏయ్
పెడుతున్నావు నువ్వు?
వాతావరణం బెల్లం వేసుకుంటాం.
నా గొడ్డు కాడకు రావద్దన్న మర్యాద.
సరిగో ఈ బర్రెలు రా,
ఏంద్రా గొడ్డు కాడకొస్తావు? ఏలే
ఈ బర్రెలు ఇయ్యా రా, రెండు వేద్దాం రా రా.
ఏది రెండేసే పోరా, ఏది రెండేసే పోరా. ఏదో నా బరిగొడ్డుకు నువ్వేసేదే, నేను వేసుకుంటారా పోరా.
వేయవా?
నీ బెల్ల ఒకటి కావాలరా.
నువ్వు వేసుకుంటావా? మనుషులు కూడా పని చేస్తుంది ఇది. రావు, వాసన రాదు.
అరే నాకైతే మేము బెల్లం వేసుకుంటాం రా, బెల్లం వేసుకుంటాం, మందులు వాడుకుంటాం అంతే.
నువ్వు బెల్లం నువ్వు బెల్లం వేసుకుంటావా? సరే పిల్లలు అడ్డేమో వాడు.
అరే మాకు వద్దురా అంటుంటాయి నువ్వు. ఏంద్రా నువ్వు?
మర్యాద చదువుతున్నా బాబాయ్, నువ్వు చెప్పు ఆయనకి
వెళ్ళిపో వెళ్ళిపో
ఏం చెప్పమంట? వద్దని చెప్తున్నావుగా, వద్దని చెప్తా.
చెప్పు. రెండే ఏడకి వెళ్తావు నువ్వు? ఏడకి? సరే సరే కొట్టినా పర్లేదు కానీ చూడు, నీ వల్ల పిల్లకాయలు పాలు వెళ్తున్నాయి పాలకెదర నుంచి.
వెళ్ళమంటున్నా మర్యాదగా వెళ్ళు వెళ్ళు అన్న. పాని పాని.
పోనీ పోతే మాకేందంట, పోనీ నాటి వాతావరణం రాదు.
వాత వచ్చిన బర్రి బాగా వాత ఉంది, పిల్లకాయలకు అరగట్లా,
అరే ఆహా పిల్లకాయలు పిల్లకాయలు మేము చంపుతున్నావా? పిల్లకాయలు మేము చంపుతున్నావా? చంపుతున్నావా?
చచ్చిపోతారు.
ఎందుకు చేస్తారా?
వాత వచ్చిన పాలు ఎట్ట పోతావు నువ్వు?
ఎందుకు వాతం ఎందుకు వస్తారు? మేము బెల్లం వేసుకుంటున్నాం రా, బెల్లం వేసుకు పిల్లకాయలు పిల్లకాయలు కూడా బంగారులో పెంచుకుంటాం మేము.
ఏం బెల్లం వేస్తావు నువ్వు? బెల్లం సరిపోవట్లా. యా మన రోడ్డు మీద వెళ్తుంటే ఆగు,
అరే ఏంద్రా నువ్వు?
చెప్పు.
అరే
ఈయన బర్రెలు వస్తుంటే జనాలు ముక్కులు మూసుకొని కలరా వచ్చిందా పరిగెత్తున్నారు. అంత వాత చేసింది బర్రెలకి.
ఎవరయ్యా ఎవరు వాత వచ్చింది నువ్వు చూసావా?
ఎవరయ్యా? ఎవరు నేను చెప్పిందా? ఎవడయ్యా?
మీ ఊర్లో వాళ్ళు, మీ ఊర్లో కఠిన శిక్ష పడింది చదువుతున్నా.
ఎవడురా? ఏ ఊరు? మా ఊరు ఎవడురా? ఎవడు? తీసిరా తీసిరా తీసిరా. ఏంద్రా ఎవడికి ఎవడు పడిద్రా?
కఠినంగా పడింది శిక్ష. బర్రెలకు వాతం తెప్పిస్తావు నువ్వా?
ఏయ్ ఏయ్ ఏంద్రా పడేది?
నీకే పడిద్ది. ఏ రెండే, నీకే పడిద్ది.
ఏయ్ ఏంద్రా పడేది?
ఏ రెండే.
మర్యాద కూడా వెళ్ళిపో వెళ్ళిపో.
సరే నువ్వు నన్ను కొడుతున్నావుగా, కొడుతున్నావుగా, నీ మంచి కోసం నేను వచ్చా, నీ మంచి కోసం.
కొడతా చంపేస్తా చంపేస్తా.
నువ్వా? సరే చంపుతుగో
వెళ్ళిపో
చెప్పు,
చెప్పు ఆయనకి.
మర్యాదగా మర్యాద.
ఏం చెప్పమంట?
రెండు బిల్లు అయిపోయి బిల్ల ఎల్లమాకరా.
మాకొద్దు, మాకొద్దు
వెళ్ళు, ఇక బాగుంది, వెళ్ళిపో వెళ్ళిపో. అసలు నువ్వు రావద్దు, నా బరిగోడు కాడకే రావద్దు
తప్పు ఏం చేశాను
వద్దని చెప్తున్నావు కదా.
నువ్వు.
కాదు, ఈయన బర్రు వాతం చేసి చచ్చిపోతున్నారు పిల్లలు.
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు,
ఈయన బర్రు వాతం చేసి చచ్చిపోతున్నారు పిల్లలు.
నువ్వు రావద్దు.
ఏ కావాలి
వెళ్ళిపో వెళ్ళిపో.
రెండు ట్యాబ్లెట్లు, రెండే రెండే.
నాకు
రెండు కాదు, ఒకటి కూడా వద్దాయా?
వెళ్ళరా అన్న, వెళ్ళు.
ఇగో వాళ్ళు కంపెనీ చెప్పేది
మాకు ఒకటి కూడా వద్దు.
ఎవరు నువ్వు అసలు? నువ్వెవరురా?
ఇది కానీ బాగా సక్సెస్ అయితే కంపెనీ వాళ్ళు ఒక యాభై వేలు ఇస్తా అన్నారు.
ఎవరురా అసలు ఏంద్రా? ఏయ్ ఏయ్ ఎవడికి కావాలి?
నాకు
మాకు యాభై వేలు వద్దు,
ఎవడికి కావాలి?
నాకు
యాభై యాభై నీకు
ఏమొద్దు మాకు.
ఇస్తారు, తయారైంది కొత్త మందు.
నీకు వచ్చి తీసుకో తీసుకో.
సరే ఓ పని చేయి, బర్రెలు కొద్దిగా నువ్వు రెండు వేసుకో.
మాకొద్దు. ఏ
ఆ రెండు వేసుకో, రెండు నెలలు దాకా బాబులు రావు నీకు చదువుతున్నా.
సత్తానికి
నేను వేసుకున్నాయా అంటే నేను
ఆ రెండు రెండు
యా
చచ్చిపోతూ చూస్తామని వచ్చావా?
ఎల్లి
ఎలా? ఎవరు నువ్వు?
నమ్ము మేము,
దుర్మార్గుడా.
సరే నువ్వు వేసుకో.
మా నమ్ము మేము.
నువ్వు వెళ్ళమాకు రా.
ఏంద్రా ఏంద్రా నువ్వు పిలిస్తే నేను రావాలా? ఏంద్రా నువ్వు పిలిస్తే నేను రావాలా? ఏంద్రా అసలు నువ్వెవరు? నేనైను అమ్ముకో, ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్ముకో.
మరి ఏం చేయాలి? అమ్ముకోవడం కాదు, నాకు తెలిసిన ఆయన నువ్వు అని చెప్పి తీసుకొచ్చి నేను. బర్రెలు పోతా ఉంటే పాలు ఇస్తాయా?
ఎవరా? ఏయ్ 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 నీకు నేను మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో, బాగుంటుంది.
పాలు ఇస్తాయి బర్రెలు పోతా ఉంటే నాకా నీకు మర్యాద చదువుతున్నా. రెండు ట్యాబ్లెట్లు రెండు ట్యాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా?
ఎందుకురా? నేను అరే నేను అరే నాకు అవసరం లేదు, నాకు అవసరం, నా గొట్టుకు అవసరం.
రెండు ట్యాబ్లెట్లు అయితే నీ సొమ్ము ఏమైనా పోయిందా? ఏం పోయింది నీ సొమ్ము?
అసలు నువ్వు ఏయ్ ఇప్పుడు మమ్మల్ని ఎంటాడుతున్నావు అంటే మమ్మల్ని కూడా సంపదామనే
ఇప్పుడు నువ్వు కూర్చొని పెడతా ఉంటావు.
సంపాదన చెప్తున్నావా?
గారు నువ్వు ఏనా
మమ్మల్ని సంపాదిస్తున్నా
ఇది ఎందుకు చచ్చిపోతావు ఎత్తే?
ఏనా అన్నా ఈడు మనం సంపతానికే వస్తుంది.
అంతే మరి.
అసలు నీకేం పని అసలు మా మేమేంటి?
మమ్మల్ని పడుతుంది పడుతున్నా నువ్వు.
అయ్యా ఈయన గురించి నేను
ఆహా, ఏ ఇటు చూడు, రేయ్ రేయ్
ఏం
తెలుసున్నాయా?
రేయ్ ఇటు చూడు,
తెలుసుకున్నా ఏం తెలుసుకున్నా?
మజాక్ చేస్తున్నావు?
నువ్వేమిటి మేమేంటి మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఎవడు లేరా?
నువ్వు మాట
మేము
గొడ్డు కాసేవాడు ఎవడు
చెప్పేది వింటావా?
మేము గుడ్లు పెప్పుకునే వాళ్ళు మేము.
లేరా?
చాలా మంది ఉన్నారు
మరి అడగ
మరి మమ్మల్ని రేయ్
కానీ నిన్ను చూస్తే ఎందుకు?
అడగరు పో,
ఆగు,
రేయ్ మమ్మల్ని సంపద
అడగరు పో.
నీకే ఇయ్యాలి, నీకే ఇయ్యాలనిపించింది బాబాయ్.
రేయ్ మమ్మల్ని సంపటానికమ్మాయా? నాకు కూడా వేయాలనిపిస్తుందా?
ఆ బర్రెలకి ఎత్తాకి
మాకు అవసరమా? నిన్ను ఎవడు రమ్మన్నాడు?
నువ్వేవా?
నాకు అవసరం లేదు, వెళ్ళు వెళ్ళు.
పాలు పిండమాక, పిండి కేంద్రంలో పోయి మాక.
ఏయ్ ఏంద్రా ఏంద్రా నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? ఏంద్రా నా బరిగొడ్డు పాలు నీరు పెట్టుకోక నువ్వు పెడతావేంద్రా? నువ్వు పెడతావేంద్రా?
అవును, వాతం వచ్చిన పాలు ఎందుకు ఎత్తున్నా నువ్వు?
ఏ నీకు ఇచ్చానా?
పిల్లకాయలు చచ్చిపోతే వాతం వాళ్ళు చచ్చిపోరా పిల్లకాయలా?
ఏ ఏ పిల్లకాయలకి లేదు నేను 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 ఎవరికి హీలా ఎవరికి హీను.
ఇప్పుడు నీకేమైందంట? రెండు పిల్లలు ఎత్తాకి, రెండు పిల్లలు అయ్యి.
అరే నాకు నువ్వు చెప్పవద్దు, నేను ఏమవద్దు. వెళ్ళు మర్యాద వెళ్ళు వెళ్ళు.
సరే నువ్వు రెండు వేసుకో. ఇగో
ఏంద్రా మీరా? ఏంద్రా మాయపడ పడతారు?
మజాక్ చేస్తున్నావు?
ఎవరు నువ్వు?
ఏ రామని చెప్పా నువ్వు.
వెళ్ళు, నాకు మీకు మెట్లు రేగుతాడు అంజా కొడకలారు, మెట్లు రేగుతాడు అంజా కొడకలారు. ఏ ఊర్రా మీద? ఏంద్ర ఇదే? ఏ ఊర్రా?
ఇగో సరే నువ్వు ఏదన్నా చేయ అబ్బాయి, నాకు అనొచ్చు బాబాయ్, మర్యాద చదువుతున్నా.
నాకు ఏయ్ ఏయ్
ఈ సింగ్ ఇగో కొడతాం కాదు, రెండు ట్యాబ్లెట్లు వేయమని చదువుతున్నాను.
మర్యాద మర్యాద కొడుతుంది మరి మరి వద్దంటున్నా కూడా.
ఏయ్ ఏంద్రా నీకు నా పెద్ద అసలు నువ్వే ఊర్రా?
రెండు ట్యాబ్లెట్లు అన్నా నేనేమన్నాను?
రేయ్ ఏ ఊర్రా నీది?
వాతం చేసిన బరువు.
ఏ ఊర్రా అసలు? ఏ ఊర్రు? ఎందుకు వస్తున్నావు మా దగ్గర? మమ్మల్ని చంపాలని వస్తున్నావా?
ఇప్పుడు ఈయన మీద ప్రేమతో వస్తున్నా నేను,
వెళ్ళు. ఎవరు నా మీద
ఎప్పుడంటే
ఎందుకంటే పాపం బరుగొడ్లు మేపుతున్నాడు, వాతం చేసిన పాలు పోస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్తారు ఖచ్చితంగా చదువుతున్నా, కేసు వేస్తారు నీ మీద.
నా మీద ప్రేమేంద్రా? రేయ్ నా మీద వెళ్ళేరా వెళ్ళే వెళ్ళే, నేను కూడా వెళ్తా.
వేసుకో వేసుకోపో, నువ్వు కూడా
కాదు, వాతం ఉన్న పాలు ఎవడికి అమ్ముతావు నువ్వు?
రేయ్ నీకు అమ్మేనా?
పిల్లకాయలకి ఏమైనా అయితే పాల కేంద్రంలో పోతావు, మాకు వస్తున్నాయి.
నీకు అమ్మేనా? రే నీకు అమ్మేనా?
కేంద్రంలో పోతున్నావు నువ్వు, నువ్వు కేంద్రంలో పోయి మాక, మీ ఇంట్లో పెట్టుకైతే పాలు పోయి మాక.
లేదా ఎవరు నన్ను అమ్మేనా? నా పాలురా, నా పాలు ఇష్టం రా. ఎవరు నువ్వు? వెళ్ళు. రేయ్ ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను? ఏంద్ర నా ఇంట్లో పెట్టుకోని ఇంటికి ఉంది తెచ్చాను? ఇంటికి ఉంది తెచ్చాను?
అవును, కేంద్రంలో పోతావు నువ్వు,
రే ఇంటికి ఉంది తెచ్చానా?
పోతాం కేంద్ర పోసుకో.
పోయొద్దు కేంద్రంలో.
నీకేదంట నీకేదో పోయిందంట.
నువ్వెవరా?
ఈయన పోతే మా ఇంటికి కొడతాయి పాలు.
నువ్వు పోసుకోవా?
ఎవరా నీ నీకు నువ్వెవరా?
నువ్వు పోసుకో,
రే రే
అయితే ట్యాబ్లెట్లు వేయమను,
నువ్వు పోసుకో.
రే మాకు అవసరం లేదు పో. ఎవరు నాకు అవసరం లేదు పో.
అవసరం లేదా?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం రా.
అక్కడ వాసన వచ్చిందని రోడ్ల మీద బాంబులు వేయించావు అనుకో, ఏంది ఊరు మొత్తం కచ్చి పెట్టి తిరుగుతున్నారు దెబ్బకి, మీ బరుగోడ్లు దెబ్బకి.
ఎవరు నువ్వు నన్ను అడుగుతాను? ఏయ్ ఏందిరా ఏంది? ఏయ్ ఎవరు? మా బరి గుడ్లా?
ఆ పిత్తలేదు మీయే, ఆ పిత్తలేదు మీయే, ఎప్పుడు పిత్తలా?
మా బరి గుడ్లా? నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
రోడ్డు మీద వచ్చిన పాటు చూడు, నేను మాట చదువుతున్నా, వాసన రాకుండా తీసుకురా నువ్వు బర్రెల్ని.
నువ్వు చూసావా? ఏయ్ వెళ్ళు. ఏయ్ ఇక మర్యాద నాకు బూతులు వస్తాయి.
ఎందుకు ఏంది
మర్యాద కూడా వెళ్ళిపో వెళ్ళిపో.
మరి మా ఇంట్లో పడ్డాక రావద్దా?
ఇక రావద్దు, నా ఎంపటి రావద్దు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఏయ్
ఏం చేయాలి చెప్పు?
పాడేసుకో పాడేసుకో.
ఏం చేసుకుంటావు? మాకొద్దు.
పడేసుకుంటే ఏంది? ఇరవై వేల రూపాయలు ఇయ్యి. ఆ బరుగోడు రా
దాచిపెట్టి
ఏయ్ నీకు ఇప్పుడు దాకా మర్యాద చెప్పా, వెళ్ళిపో వెళ్ళిపో.
నాకా, నువ్వు రెండు ట్యాబ్లెట్లు తీసుకుని వెళ్ళిపోతా.
నేను తీసుకోను, తీసుకోను అంటే తీసుకోను.
సరే అమ్మ, ఏంది నేను మంచి అవుతుంటే పాలు వస్తాయి
మర్యాద. ఎవడికిరా?
బరుగొడ్లకి, బరుగొడ్లు మంచి పాలు వస్తాయి.
ఎవడికి పాలు వచ్చేది? మా మా కొత్త పాలా?
వాతం పోతుందా? వాతం
మాకు వస్తాయా? మా బరిగొడ్డుకి వస్తే పాలు మేము పిండుకుంటాం.
అవును పెడుతున్నావుగా,
లేదా మాకు వస్తాయా?
నీ పిల్లలు వేసుకుని
సరే ఆగు మాట, స్వచ్ఛమైన పాలు పోయాలిగా నువ్వు, వాతం చేసిన పాలు ఎందుకు పోతున్నావు నువ్వు?
నేను పోతున్నా పోతున్నా. ఏయ్ నేను పోతున్నా, నువ్వు చూసావా సత్యమే?
బెల్లంలో నాణ్యత లేదు.
ఏయ్ ఏయ్ నీళ్ళు కలిపామని పోతున్నావా?
ఏమన్నా మరి ఏమన్నా
ఏయ్ ఏయ్ నీళ్ళు కలిపామని పోతున్నావా?
కాదు బాబాయ్, వీళ్ళు
చెప్పు.
స్వచ్ఛమైన పాలు పోతున్నా.
బర్రెలు మొన్న వెళ్తుంటే అంటే ఊర్లో చెప్పారు,
ఎవరు? రేయ్ రేయ్
ఏం చెప్పారా?
ముక్కులు మూసుకుని వెళ్తున్నారు వాతం చేసి ఊరికే.
ఏంద్రా ఏంద్రా రేయ్ ఏంద్రా నువ్వు ఏదో మమ్మల్ని చేస్తానుకోవచ్చు, నువ్వు ఏదో మమ్మల్ని చేస్తానుకోవచ్చు.
అంతే మరి.
నువ్వు నువ్వు మా దగ్గర రాబాక, నీకు
నేనా?
రేపు మాకే రావద్దు బాబు,
మర్యాదగా దండం పెట్టను, వెళ్ళిపో.
సరే తీసుకో, ఒకటి తీసుకో.
ఏంది ఇదే మాకు ఇంటిరా మా బరి కొట్టినా.
మాకొద్దు.
రే రే ఇది ఇదిగో ఎంత ఎంత?
సరే పడేసావుగా, అది ఎంత తెలుసా? పాతికేలు పాతికేలు పాతికేలు.
పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు. మేమెంత? మా ఖరీదు ఎంత? మా ఏ మా ఖరీదు ఎంత?
నేను నీ ఊరినే ఎత్తా, నీకు డబ్బులు వద్దు.
అవి ఇప్పుడు అవి బరికొట్టు కేసేయను.
బరిగొడ్లు కేసే బాబు, ఏమైనా అయితే నా మీదరా
ఎవరు నీ మీదకి వస్తానికి? నువ్వు ఈ ఊర్లో ఉంటావా?
నేను సంతకం పెడతా.
ఏ నీ ఏ ఈ ఊర్లో ఉంటావా?
పక్కూరే మాదే, పక్కూరే మాదే.
నీ ఏ ఈ ఊర్లో ఉంటావా?
సరే సరే, మీ ఊరు పెద్దలు తీసుకురా, వెళ్దాం ఏ పెద్దరా.
నీదేమన్నా ఈ ఊరా? ఎవరు
పెద్దల సమక్షంలో నేను సంతకం పెట్టి వేపిస్తా నేను.
నువ్వు పోయి తీసుకుపో.
మా పెద్దలు ఎవడు రారు, నువ్వు నువ్వే దొంగ.
ఎందుకు రారు? సరే ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు నేనేం చేయాలి?
నీదేమో నీ ఊరా? వెళ్ళిపో వెళ్ళిపో మర్యాద.
సరే డబ్బు సగవాన్ని, పాతికేళ్ళు సగవాన్ని మరి.
మాకు డబ్బులు ఇస్తానికి నమ్మాలి నిన్ను.
పాతికేళ్ళు సగం చేయండి, నీ చేయండి డబ్బులు, నీ చేయండిరా.
మరి ఈయన కోసం తీసుకొచ్చా నేను,
ఎవరు నువ్వు?
నువ్వు
మంచోడని చెప్పి.
ఎవరు నీ డబ్బులు నేను చేయండిరా.
తేలిపోలేదుగా.
ఎవరు నువ్వు?
అంతేగాని బరిగొడ్లు మాత్రం వాతం చేసి పెత్తాను ఉంటాయి, వాతం చేసి పెత్తాను ఉంటాయి, నువ్వు పాలు పిండుతాను ఉంటావు.
పెడతాం పెడతాం.
ఇది తప్పు కదా?
అదే తప్పు, అదే తప్పు, అదే తప్పు.
తప్ప కదా? నేను కేసు వేస్తా ఖచ్చితంగా,
కేసేస్తా.
వేసుకోపో.
ఖచ్చితంగా వేస్తా.
ఏమేస్తావు ఏమేస్తావురా?
నాణ్యత లేని బర్రె పాలు నువ్వు పిండి పోతున్నావు అని చెప్పి నేను ఇగో మరి వేయవా పెద్ద డాక్టర్ చేస్తా మీ ఇంటికి తెలియకుండా వేపిస్తా నేను.
ఏంద్రా రే నీకు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు వెళ్ళు, చంపేస్తా. ఏడు మా దాటరద్దు, మాకు అవసరం. ఏ ఎవరురా దాటరే? మాకేమన్నా అవసరం?
నాణ్యత లేని పాలు పోతున్నాను కేసు పెట్టి నీ మీద నేను తీర్పిస్తాను, నాకు నీ మీద పెడతా, మీకు పెద్ద మీద కూడా పెడతా నేను
ఏ ఏందిరా నువ్వు పెట్టేదా? ఏందిరా ఎవరు?
ఎంత పెడతావు?
ఖచ్చితంగా.
ఏం పెడతావా? ఎందుకు పెడతావా?
మీ ఇద్దరు కలిసి చేస్తున్నారు.
ఎందుకు పెడతావు?
ఎందుకు పెడతావు?
ట్యాబ్లెట్లు ఏమని చెప్పి తప్పేంది?
ఎందుకు పెడతావు?
మాకు వద్దన్నావు, మాకు వద్దన్నావు.
ఎందుకు పెడతా? ఎందుకు పెడతా?
నీకైనా పోతా,
ఎందుకు పెడతావు?
నీకైనా పోతా.
ఎందుకు పెడతావు? ఎందుకు పెడతారా?
సరే సరే కొడతా ఆగు. సరే
ఏందిరా ఎందుకు పెడతారా మా మీద? ఎవరు నువ్వు దొంగ రాసుకెళ్ళి వెళ్ళిపో, మర్యాద వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో.
సరే నువ్వు నువ్వు కాదు, నువ్వు వేయుగా
వేయను వేయను
అయ్యో
ఇంతేనా? ఇంతేనా?
వేయను వేయను పో పో.
మరి వాళ్ళు చెప్పమంట సింగపూర్ వాళ్ళకి.
చెప్పు చెప్పు,
చెప్పు, సింగపూర్ కాదు.
సరే నువ్వు చెబుతావు సింగపూర్ వాళ్ళకి ఏం
నీ చేత పో,
తీసుకురా పో,
చెబుతా?
నీ చేత తీసుకో.
తీసుకురా పో.
ఏం చెబుతారికి సింగపూర్ వాళ్ళకి ఏం చెబుతా?
ఏంది అది చెప్పాలి నేను? మేము వెయ్యి బెల్లని చెప్తా.
వాళ్ళు తెలుగు అర్థం కాదు.
తెలుగు అర్థం అయితే నువ్వు మాట్లాడుకో.
నువ్వు మాట్లాడు, మేము చెప్పి మేము చెప్పి మాట్లాడు.
ఎందుకు? సరే నువ్వురా మరి సింగపూర్లో కేసు చేపిస్తా నేను.
నేను నేను రాను. ఏ నేను రాను, నేను రాను, నేను రా నేను సింగపూరా రాను.
నువ్వు సింగపూర్ రావాలేక మరి అక్కడ కేసు చేపిస్తా
మా ఊరు వదిలిపెట్టి ఏ ఊరు రాను పో, మా ఊరు వదిలిపెట్టి ఏ ఊరు రాను పో, రాను పో పో.
నువ్వా? సరే వెళ్ళి బాధ్యత ఏమని తేలిపోదు నేను.
ఏందిరా చేసేది నువ్వు?
నువ్వు
ఏందిరా
చేసి చూద్దాం పో, చేసి చూద్దాం.
వేయలేదుగా, నువ్వు వేయిపో.
ఏం చేస్తావురా?
సరే నీ నీవు నీకు కూడా ఉంది లాగు.
ఏం చేస్తావు? ఏ సింగపూర్ మేము ఎందుకు వస్తావు?
ఏముంది ఉంది, ఏముంది
మేము
రెండు రెండు వేయమని చెప్పానుగా, అంతేగా?
ఎందుకు వస్తావు? అంతే.
కాదు పోతాం పాలు పోతాం అంతే నువ్వు, అంతేగా?
అరే సింగపూర్ మేము ఎందుకు వస్తావురా? ఎవరు పోతా దానికి ఇష్టమైతే పోసుకో, లేకపోతే లేదు అంతే.
అంతేనా? ఏ మానవ అంతేగా? సరే
నేను పో
మానవు
కేసు పెడతా.
నేను పోసుకోమన్నా,
వెళ్ళు చెప్పుకో.
చచ్చిపోతా?
నేను పోసుకోమన్నా పోతున్నావు.
అవును కేంద్రంలో పోతున్నాడు, అందరికి వస్తున్నాయి ఊరు మొత్తం.
నువ్వు పోసుకోక, నువ్వు పోసుకోక
వాలి చచ్చిపోతే నీకెవరా? నీకు నీకేమన్నా నీకేమైనా నష్టమా?
పిల్లకాయలు చచ్చిపోతే నాకేమా?
ఎంతమంది చంపుతానికి వచ్చావరా?
సరే ఓ పని చెయ్యి. సరే నువ్వు రెండు వేసుకో, ఇగో నువ్వు రెండు వేసుకో.
ఏంది?
జీవితంలో బాంబులు రావు నీకు, పిత్తులు రావు జీవితంలో, పిత్తులు రావు జీవితంలో
అరే అరే ఎవరిని చంపుతానికి వస్తున్నావు నువ్వు?
మమ్మల్ని చంపాల్సి వస్తున్నది.
రావు.
అరే అరే
మాకే
గ్యాస్ ట్రబుల్ ఉండదు.
అరే ఎవరిని చంపుతానికి వస్తున్నావు నువ్వు?
మాకు బాబు.
వేసుకుని చచ్చిపోతారా?
ఏమో నమ్మకదా?
నీ దండం పెడతాం వెళ్ళిపోరా, మా మూలు చంపాకరా. అరే మా ఎంపటేంద్రా, నువ్వేంద్రా, నీ జీవితం ఏంద్రా? నువ్వు ఏడనుంటే తెచ్చుకోరా, మా కొద్ది వెళ్ళిపోరా, నీ దండం పెడతాం.
వేయవా? వేయవా? సరే పో, సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేను పో పో.
సరే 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 వెళ్ళు వెళ్ళు ఎయ్యుగా వెళ్ళు.
వెళ్ళిపోరా ఎవరు? వెళ్ళు వెళ్ళు ఓ పోరా నువ్వు దుర్మార్గుడా, పోరా.
వెళ్తున్నా ప్రభు, నీ ఎవరు తేలిపిస్తాను పో. ఎయ్యుగా నువ్వు వెళ్ళు.
ఏయ్, పో, ఎవరు?
సరే సరే వెళ్ళు.